హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఆలూ కర్రీ విత్ పూరీ చేసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కర్రీ ప్రాసెస్ స్టవ్ మీద పెట్టినప్పుడు అయితే ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. మనం ఈ పొటాటోస్ అది బాయిల్ చేసుకొని ఇవి చల్లారడానికి అది కూడా పడుతుంది కాబట్టి టైం మొత్తానికి మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో మాత్రం కర్రీ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మసాలా దోశ కింద చేసుకోవడానికి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. పూరీలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు ఈరోజు మనం పూరీ కూడా చేసుకున్నామండి. అది కూడా నేను షార్ట్ పెట్టాను, ఒకసారి చూడండి. పూరీ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. టోటల్గా మనకి కర్రీ ఇంకా పూరీ కూడా ఫాస్ట్గా మనకి థర్టీ మినిట్స్లో మనకి కంప్లీట్ అయిపోతుందండి. ఈజీగా చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉండే రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది. మనం ఇదే మెథడ్లో చేసుకుంటే చాలా ఫాస్ట్గా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి.